నిన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది రాష్ట్రంలో. నిజంగా ప్రతి మహిళ కూడా బాధపడే విధంగా ఈరోజు గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధేస్తుంది. కేవలం ఇన్నోసెంట్గా తనకొచ్చిన ఇంటి పట్టాని సంతోషంగా మీడియాకి చూపించి ఆనందంగా మాట్లాడటమే ఆవిడ చేసిన తప్ప అని నేను అడుగుతున్నా. ఈరోజు ఐటీడీపీ కానీ జనసేన కానీ ఏ విధంగా ఆ అమ్మాయిని వల్గర్గా మెసేజ్లతో కానీ వీడియోస్తో ఎంత వేధించారో ఈరోజు అవన్నీ చూస్తుంటే మహిళని గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం. ఎవరైతే ఈ కార్యక్రమం చేసి ఆ అమ్మాయి చావుకు కారణమయ్యారో వారందరికీ పనిష్మెంట్ ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలాగే గీతాంజలి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ఈరోజు ఇద్దరు ఆడబిడ్డలు తల్లి లేని బిడ్డలుగా మిగిలిపోవటం దురదృష్టకరం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐటీడీపీ కానీ జనసేన కానీ వారి హద్దుల్లో వారు ఉంటే బాగుంటుంది. మహిళలు అంటే చులకనగా మాట్లాడటం, వల్గర్గా మెసేజ్లు పెట్టడం, చివరికి మనిషి ప్రాణాలు తీసుకునే స్థాయికి వాళ్ళని హ్యూమిలేట్ చేయడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో మహిళలందరూ కూడా దీని మీద గట్టిగా స్పందించాలి, ఒక నిర్ణయం కూడా తీసుకోవాలి. రాబోయే ఈ ఎన్నికల్లో మహిళల్ని చులకనగా చూసే, మహిళల్ని కేర్లెస్గా చూసే, మహిళల జీవితాల్ని నాశనం చేసే ఆ తెలుగుదేశం జనసేనని తరిమి కొట్టాలని కూడా కోరుకుంటున్నా. ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు, ఒక వార్డ్ మెంబర్కి కూడా గెలవనివాడు. వాడు చెప్పే మాటలకు కూడా ఆన్సర్ ఎవరిని ఇస్తారా? వాళ్ళకి జగనన్నతో పోటీ చేసే దమ్ము ధైర్యం లేదని అర్థమైపోయింది. గెలవలేమన్న ఒక భయం పట్టుకుంది కాబట్టే ఎవరు దొరికినా వాళ్ళతో పొత్తు పెట్టుకొని వాళ్ళకి సీట్లు పంచుకునే స్థాయికి ఈరోజు వాళ్ళు దిగజారిపోయారు. సో జగనన్న దమ్మున్న నాయకుడు, ప్రజలకి మంచి చేసిన నాయకుడు, భగవంతుడి ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి వైపుకి నడిపిస్తూ ప్రజలకి మరింత సంక్షేమాన్ని ఇస్తాడని కూడా నేను చెప్పగలను.
తెనాలిలో గీతాంజలి ఆత్మహత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే గీతాంజలి ఆత్మహత్యకు ప్రోత్సహించారో, గీతాంజలి ఆత్మహత్య కారణభూతులయ్యారు. ఎందుకంటే గీతాంజలిని ఆమె జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పరిపాలనని, ఆమె పేద ప్రజలకి జగనన్న ఇస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు, పట్టాల విషయంలో కానివ్వండి, నవరత్నాల అమల్లో కానివ్వండి, జగనన్న చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని ఆమె పొగిడినందుకు ఈ జనసేన, అదేవిధంగా టీడీపీ, బీజేపీ మూకలు ఆమె మీద సోషల్ మీడియాలో చేసిన హెరాస్మెంట్ ని ఆమె తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడింది. దానికి కారణం అక్కడ లోకల్ గా ఉన్న సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎల్లో మీడియా ఏదైతే ఉందో, ఎవరైతే ఆమెని ప్రొవోక్ చేసి ఆమెని మరి ఆమె కార్నర్ చేసి మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆమె ఆత్మ క్షోభించి ఆత్మహత్యకి కారణమైన ఎవరైతే సోషల్ మీడియాలో ఆమె మీద పెట్టినటువంటి కామెంట్స్ పెట్టినటువంటి వ్యక్తులందరినీ కూడా దోషులుగా శిక్షించి హత్యానేరం మోపాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను, పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you, super.